శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా సింహరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి ఈ 3 రోజులు అనగా సెప్టెంబర్ 21, 22, 23 తేదీల్లో ఒక రోలర్ కోస్టర్ లాంటిది. ఇందులో 2 గుడ్ న్యూస్లు, ఒక బ్యాడ్ న్యూస్ ఉన్నాయి. ఇవి విన్నాక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇవి కేవలం వార్తలు మాత్రమే కాదు, కొన్ని జరగబోయే మీ జీవితాన్ని మలుపు తిప్పే సంఘటనలు. ఇప్పుడు మొదలు పెడదాం. ఈ 3 రోజుల యొక్క అద్భుతమైనటువంటి ప్రయాణం ఏ విధంగా ఉండబోతుంది, మీరు అనుకున్న దాంట్లో ఏ విధమైనటువంటి విజయాలు సాధించడానికి అనుకూల ప్రభావాలు ఉన్నాయి, ఇలా అన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాము, మీకు ఏ విధంగా జరగబోతున్నాయి ఈ యొక్క పరిస్థితులు, ఇలా అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. అయితే చెప్పాలంటే ప్రత్యేకంగా సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు, సింహరాశి కిందకు వస్తారు, క్షమించాలి. అయితే సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశి అయినటువంటి సింహరాశి వారు ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఒక సింహం లాంటి వారు. వీరు ఏది చేయాలనుకున్నా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలతో, చాలా ప్రత్యేకమైనటువంటి ఆశయాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసినప్పుడు ఈ పనిని ఖచ్చితంగా ఈ యొక్క వ్యక్తే చేసి ఉంటాడు, ఈ సింహరాశి వ్యక్తి మాత్రమే సాధించి ఉంటాడు అని అనేలా చాలామంది కూడా అనుకునేలా చేసే విధంగా ఉంటాయి వీరి యొక్క ప్రవర్తనలు. అయితే సింహరాశి వారు ఏ బంధాన్నైనా తొందరగా స్వీకరించరు. వీరు ఒక్కసారి స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏదైనా సరే వీరు ఎవరిని అంత తొందరగా దగ్గరికి తీసుకోరు. కానీ ఒక్కసారి వీరు మనవారు అనుకుంటే, వీరు మనకు సంబంధించిన మనుషులు అనుకుంటే, లేదా వీరికి ఒక ఆపదలో ఉన్నారనుకుంటే వారి కోసం ఎంతైనా తెగిస్తారు. కానీ ఒక్కసారి ఎవరైనా కానీ ఒక చిన్న నమ్మక ద్రోహం చేసినా సరే ఆ వ్యక్తిని జీవితంలో దగ్గరకు కూడా రానివ్వరు. అలాంటి ఖచ్చితమైనటువంటి మైండ్ సెట్ అనేది వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాదు, ప్రత్యేకంగా చెప్పాలంటే సింహరాశి వారు ఏ పని చేసినా కూడా దాంట్లో విజయం సాధించే గొప్ప మనస్తత్వం కలిగిన వారని చెప్పవచ్చు.
అయితే ఈ 3 రోజులు కూడా ప్రత్యేకంగా వీరి మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందంటే, 21 నుంచి మీరు ఒక భావోద్వేగ స్థితిలో వెళ్తారు. ఉదయం ఆతృత, మధ్యాహ్నం కుతూహలం, సాయంత్రానికి ఆనందం. ఇలా ఉండబోతుంది మీ జీవితం అంతా కూడా ఈ 3 రోజులు. కానీ ఈ ఫ్లోలో ఒక దశలో షాక్ కూడా ఉంటుంది. మీలో ఏం జరుగుతుందో అన్న క్వశ్చన్, సస్పెన్స్ రెండూ కూడా చాలా ఎక్కువగా తలెత్తే పరిస్థితులు అయితే జరగబోతున్నాయి. అయితే ప్రస్తుతం సింహరాశి వారికి కొద్ది రోజులుగా మీ జీవితంలో టెన్షన్గా ఎక్కువగా ఉండడం, ఉద్యోగంలో, కుటుంబంలో, ఆర్థిక స్థితి ఇవన్నీ మీ మైండ్లోనే తిరుగుతూ ఉన్నాయి. మీరు ఎదురు చూస్తున్న కొన్ని పరిణామాలు ఈ 3 రోజుల్లోనే బయటకు వస్తాయి. అయితే మీకు మొదట ఫస్ట్ చాలా గుడ్ న్యూస్ ఉందని చెప్పాలి. మీకు మొదట మధ్యాహ్న సమయంలో ఒక అద్భుతమైనటువంటి సమాచారం వస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక విషయం, అంటే ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, లేదా కొత్త ఆఫర్ రూపంలో రావడం కానీ, మరికొందరికైతే ఆర్థికంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలను గమనించిన వ్యక్తులు వీరికి ఆర్థికంగా కొంత సహకారంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కుటుంబంలో ఒక మంచి శుభవార్త విని చాలా సంతోషిస్తారు. ఈరోజు మీరు ఇంకా నా దారిలో శుభం మొదలయ్యిందా అని ఒక భావన కలుగుతుంది. నాకు ఇప్పటి నుంచి చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి అనే ఒక భావన మీలో ఖచ్చితంగా కలుగుతుంది. అయితే సెప్టెంబర్ 21న ఈ యొక్క వార్త విన్న తర్వాత సెప్టెంబర్ 22వ తేదీన మీకు ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. అదేంటంటే ఇదే రోజు ఒక షాక్ కూడా వస్తుంది. మిమ్మల్ని బాధించే ఒక విషయం బయటకు వస్తుంది. అది ఏంటంటే అది ఒక వ్యక్తి యొక్క మోసం కావచ్చు, ఒక ప్రాజెక్ట్ ఆలస్యం కావచ్చు, లేదా సంబంధాల్లో తాత్కాలిక దూరం కూడా కావచ్చు. మీకు దగ్గరగా ఉన్నవారి ప్రవర్తన వల్ల ఈ షాక్ ఎక్కువగా అనిపిస్తుంది. ఈ సమయంలో మీ మనసు చాలా కృంగిపోతుంది. కానీ మీరు బలంగా నిలబడగలిగే సపోర్ట్ కూడా మీ కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, లేదా ఇతరత్ర స్నేహితులు ఉంటారు కదా, వారి నుంచి కావచ్చు. ఊహించని విధంగా మీకైతే పెద్ద స్థాయిలో, భారీ స్థాయిలో సపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. అయితే మళ్ళీ 23వ తేదీన మీకు రెండవ గుడ్ న్యూస్ వస్తుంది. షాక్ వచ్చిన తర్వాత ఒక అద్భుతమైన శుభవార్త మీకు ఆనందాన్ని తెస్తుంది. ఇది కుటుంబానికి లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. కొందరికి ఇది పెళ్లి, శుభకార్యం, పిల్లల విజయ వార్త కావచ్చు. మరికొందరికి విదేశీ ప్రయాణం లేదా పెద్ద ఆర్థిక లాభం రూపంలో కూడా వస్తుంది. ఈ వార్త విన్నప్పుడు మీరు ఇదేనా నేను ఎదురు చూసింది అని ఆనందంగా ఆలోచిస్తారు. మీ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. ఇలా మీ జీవితంలో ముఖ్యంగా వినే ఈ శుభవార్తలు మీ జీవితాన్నే చాలా మలుపు తిప్పే విధంగా, మీరు అనుకున్నది సాధించడానికి ముందుకు అడుగులేసే విధంగా మరింత ప్రోత్సహిస్తాయని చెప్పవచ్చు. అయితే మీకు మొదట వచ్చే వార్త ఏదైతే మధ్యాహ్నం తర్వాత వచ్చే ఒక సమాచారంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ ప్రమోషన్ విషయంలో కావచ్చు, లేదా కొన్ని ఆఫర్స్ వచ్చే విషయంలో మీరు ప్రధానంగా చాలా ఒబీడియంట్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఇక్కడ చాలా ఎక్కువగా ఉంది. సింహరాశి వారు ఏంటంటే ప్రత్యేకంగా వీరికి ఉండేదాన్ని ఎవరైనా కూడా ఆత్మ గౌరవాన్ని చాలా మంది వీరికి గర్వం అనుకుంటారు. ఈ గర్వం అనేది ఎక్కడా కూడా బయటపడకుండా ఉండేలా మీరు చూసుకుంటే మీకు ఈ కొత్త ఆఫర్ కావచ్చు, లేదా ఈ యొక్క ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, ఏదైనా కూడా తప్పకుండా మీకు సాకారం అయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు ఆర్థికంగా సహాయ విషయంలో నాకు ఒకరు సహాయం చేయాల్సిన అవసరం ఏముంది అనుకోవద్దు. ఖచ్చితంగా మీరున్నటువంటి సమస్యల్లోంచి మీ శత్రువులు కూడా మిమ్మల్ని బయట వేడేసేంత స్థాయిలో అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, రెండవ రోజు వచ్చే ఈ బ్యాడ్ న్యూస్ కూడా మీరు అసలు భయపడవద్దు. మిమ్మల్ని బాధించే విషయం బయటకు వచ్చినా సరే మీరు బలంగా నిలబడగలిగితేనే మీకు జరగబోయే వార్తలు మీరు వినటానికి మరింత అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, మీకు ఒక వ్యక్తి సహకారం, ఒక వ్యక్తి సహాయం కూడా మీకు క్రితంలో కలిగింది అంటే మీ వల్ల అతనికి కలిగింది. అలాగే మీరు చాలా నమ్మిన వ్యక్తి కూడా మిమ్మల్ని మోసం చేసేంత బ్యాడ్ న్యూస్ వార్త మీకు వచ్చినా కూడా మీరు అసలు భయపడవలసిన అవసరం అనేదే లేదు. మీరు వారి పాపాన వారే పోతారని కానీ, లేదా ఏం జరిగినా కూడా బలంగా నిలబడగలిగితే మీకు ఏదైనా సంబంధాల్లో తాత్కాలికంగా దూరం వచ్చినా, లేక మీకు దగ్గరగా ఉన్న వారి వల్ల ఇవన్నీ కూడా జరిగినా మీరు ఎక్కడా కూడా భయపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా నాకు మంచి జరుగుతుందని మీరు వేచి 23వ తేదీ వరకు కూడా వేచి ఉండండి. ఆ రోజు వచ్చే అద్భుతమైనటువంటి శుభవార్త మీకు చాలా ఆనందాన్ని తెస్తుంది. మీరు నేను ఎందుకోసమైనా ఎదురు చూసింది, నేను ఎందుకోసమైనా ఎంత బాగుంది అని అంత గొప్పగా ఫీల్ అయ్యేటువంటి వార్తలు వస్తాయి. మీకు విదేశీ ప్రయాణం కావచ్చు, లేదా పెద్ద ఆర్థిక లాభం రూపంలో కూడా ఈరోజు ప్రధానంగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మూడో రోజు మీకు మరింత మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ 3 రోజుల ఫలితాలు లాభాలు ఏంటంటే, రెండు గుడ్ న్యూస్‌లు మీ జీవితానికి కొత్త వెలుగునిస్తాయి. బ్యాడ్ న్యూస్ తాత్కాలికమైనదే, కానీ ఇది మీకు చాలా జాగ్రత్తగా ఉండడానికి ఒక అలారంలా ఉంటుంది. మీ యొక్క గౌరవం, స్థానం, ఆర్థిక స్థితి ఇవన్నీ మెరుగవుతాయి. మీరు పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే 22వ తేదీన వచ్చే షాక్‌కి బలహీనపడవద్దు. ఇతరుల మాటలపై నమ్మకం పెట్టుకోకుండా ఉండడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క భావోద్వేగాలను మీరు చాలా వరకు కంట్రోల్ కూడా చేసుకోవాలి. అయితే ఈ యొక్క 3 రోజుల్లో కూడా సంబంధాల విషయంలో కుటుంబ శాంతి తిరిగి వస్తుంది. ఒక వ్యక్తి దూరం అయినా మరొకరి ద్వారా మీకు అద్భుతమైనటువంటి బంధం బలపడుతుంది. మీపై ఆధారపడే వాళ్ళు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ఈ గుడ్ న్యూస్‌లు మరి రాబోయే నెలల్లో మీ జీవితాన్ని దిశ నిర్దేశాలను ఇస్తాయి. అలాగే బ్యాడ్ న్యూస్ వల్ల మీరు మరింత జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలుగుతారు. రాబోయే కాలం మీకు మరింత బలమైనటువంటి స్థిరత్వాన్ని అందించవచ్చు. అయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలన్నా, ఈ యొక్క మంచి ఫలితాలు మీకు రావాలన్నా, లేదా మీరు ఈ సమస్యల్లోంచి బయటపడాలన్నా కూడా మీకు ఒకటే మార్గం. అదేంటంటే ఈ 3 రోజుల్లో సూర్య భగవానుడి మరియు దుర్గాదేవి ఆశీర్వాదం మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఉదయం సూర్య ఉదయ సమయంలో సూర్య నమస్కారం చేయండి. అమావాస్య రోజుల్లో దీపం వెలిగించడం చాలా మంచిది. అంతేకాదు మీకు ప్రత్యేకంగా మంచి జరగడం కోసము ఇవి పాటించక తప్పదు. అయితే సింహరాశి వారికి 3 రోజులు ఒక సినిమా లాంటిది. మొదట సంతోషం, తర్వాత షాక్, తర్వాత మళ్ళీ ఆనందం, ఇవన్నీ కూడా వస్తాయి. ఇవి మీ జీవితాన్ని కేవలం మార్చడం కాదు, మరింత బలంగా చేయబోతున్నాయి. అందుకే ఈ వార్తలు మర్చిపోలేని జ్ఞాపకాలు అవుతాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వచ్చే ముఖ్యంగా మీకు ముందులో వచ్చే ముఖ్యమైనటువంటి శుభవార్తలు కావచ్చు, లేదా మీకు వచ్చేటువంటి ఇబ్బందికరమైన వార్తలు కావచ్చు, ఇవన్నీ కూడా మన ఛానల్లో చాలా ముందుగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు చేరుతాయి. నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు జరగబోయేది మంచిగా తెలుసుకున్నారని భావిస్తున్నాను. స్వస్తి, మరొక వీడియోతో కలుద్దాం.